అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం ఇరవై ఐదవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. అడ్డెడే కార్లో ఫ్యూయల్ అయిపోయింది పప్పి అని ఇన్నోసెంట్గా అబద్ధం చెప్తాడు. సరే నేను ఆటోలో వెళ్ళిపోతానని శుభ కార్ దిగి ముందుకు వెళ్తే చీకటి పడింది పప్పి. ఈ టైంలో ఆటో డ్రైవర్స్ ఫుల్గా తాగేసి నంజుకోవడానికి కోడిపిట్ట కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. చివాల్న వెనక్కి తిరిగి చూసి ఏంటి భయపెడుతున్నావా? నీకంటే డేంజర్ ఎవరూ ఉండరు. సైడ్ స్మైల్ ఇస్తూ నన్నే భలే అర్థం చేసుకున్నావే శుభన డార్లింగ్. నా మాటల మీద నమ్మకం లేకుంటే నీకున్న ధైర్యంతో వెళ్ళు, నాకే ఏ అబ్జెక్షన్ లేదని కార్ బ్యానెట్ ఎక్కి సిగరెట్ వెలిగిస్తాడు వేద్. కోపంగా చూసి గేట్ దాటి రెండు అడుగులు వెయ్యగానే మేడం ఆటో కావాలా అని సడన్గా ఒకడు హార్న్ కొట్టి ఆపుతాడు. ఉలిక్కిపడి శుభ డ్రైవర్ వైపు చూస్తుంది. పాన్ నములుతున్నతని చూడగానే భయమేసి శుభ ముందుకు నడిస్తే వెనకాలే మేడం అంటూ ఆటో డ్రైవర్ వస్తాడు. వద్దని తల అడ్డంగా ఊపితే ఈ టైంలో ఈ రూట్లో ఆటోలు తిరగవు మేడం అని ఆటో వాడంటే అక్కర్లేదు నువ్వు వెళ్ళు అని ముందుకు నడుస్తుంది. చుట్టూ చీకటి, ఎవరూ లేక ఒక్కటే అయినా శుభ చున్నీ నలిపేస్తూ కన్నయ్య నన్ను కాపాడు, మొద్దుగా నిద్రపోయి ఈ టైం వరకు ఆ సైకోగాడింట్లోనే ఉన్నానని ఏడుపు ముఖం వేసుకున్న శుభకి అదే ఆటోవాడు ఇంకొకడిని ఎక్కించుకొని అటువైపే వస్తూ ఉంటాడు. అది చూసిన శుభ కళ్ళు పెద్దవైతే ముందుకు నడిచిన శుభ ముందు మెరుపులా వచ్చి వేద్ బైక్ ఆపుతాడు. ఏంటి మేడం లిఫ్ట్ కావాలా అని కాలు కింద నేల మీద పెట్టి హెయిర్ సెట్ చేసుకుంటూ అడుగుతాడు. మారు మాట్లాడకుండా శుభ వెళ్ళి వేద్ బైక్లో టూ సైడ్స్ కాలు వేసుకుని కూర్చుంటుంది. చిన్నగా నవ్వుకుని బైక్ స్టార్ట్ చేసి ఆటో వాడి వైపు చూడగానే పరుగున ఆటోని స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఏ గట్టిగా పట్టుకుంటే లిఫ్ట్ ఇస్తాను, లేకపోతే ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతానని అంటాడు వేద్. చచ్చినోడు టైం చూసి నాతో ఆడుకుంటున్నాడు అనుకుని వెనక నుండి నడుముని టైట్గా పట్టుకుంటే ముందుకి పోనిస్తూ సడన్ బ్రేక్ వేస్తాడు. దెబ్బకి శుభ వచ్చి వేద్ వీపు కతుక్కుపోతే ఏ గట్టిగా పట్టుకో అంటే వినపడదా అని వేద్ కసిరేసరికి జారుతున్న శుభ సరిగ్గా కూర్చొని ఇంకొంచెం గట్టిగా పట్టుకొని స్పీడ్గా వెళ్తున్న బైక్కి తల వీపు కానించి కళ్ళు మూసుకుంటుంది. హాస్టల్ చేరే వరకు ఇద్దరి మధ్య మౌనం. హాస్టల్ ముందు బైక్ ఆగితే ఏదో ట్రాన్స్లో ఉన్న ఆమె దిగకుండా అదే పొజిషన్లో ఉంటే నవ్వుకొని నడుమును చుట్టుకొని చేతిని తీసుకొని కిస్ చేస్తాడు. చేతికి తగిలిన స్పర్శకి ఉలికిపాటుగా లేచిన శుభ వేద్ భుజం సపోర్ట్తో దిగుతుంది. వేద్ వైపే తలెత్తి చూసి ముందుకు వెళ్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకుని ఆపి దగ్గరికి లాక్కుంటాడు. ఇంచు కూడా ఇద్దరి మధ్య గ్యాప్ లేకపోతే ఆమె కళ్ళలోకే చూస్తూ ఏ ధైర్యంతో నా బైక్ ఎక్కావో అదే ధైర్యం, సెక్యూర్ ఫీలింగ్ నీకు నేను లైఫ్ లాంగ్ ఇవ్వగలను. నా గురించి నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా థింక్ చేసి చూడు, కొంచెమైనా నేను నీకు నచ్చుతానని చెయ్యి వదిలి బైక్ తిప్పుకొని వెళ్ళిపోతాడు వేద్. వెళ్ళిపోతున్న వేద్ని అక్కడే నిలబడి చూస్తూ ఉంటే వేద్ క్లాస్ సీనియర్ అమ్మాయి శుభ ముందుకొచ్చి తను వెళ్ళి చాలాసేపు అయింది పాప అని అంటే శుభ తేరుకొని లోపలికి వెళ్తూ ఉంటే మాకు కూడా ఆ ట్రిక్ ఏంటో చెప్పొచ్చు కదా, నీలా కాలేజ్ టాపర్ అయిన హ్యాండ్సమ్ అండ్ బిలీనియర్ని కాకపోయినా మాకు తగ్గట్టుగా అబ్బాయిని చూసుకుంటామని అంటుంది. చురుగ్గా చూసి కోపంగా వెళ్తుంటే ఉన్నమాట అంటే ఉలికెందుకో అని ఇంకో అమ్మాయి అంటే శుభ వచ్చింది చూసి కిందకొచ్చిన అవని వాళ్ళ మాటలు విని ఆ విషయం నా ఫ్రెండ్ని కాదు మీ క్లాస్మేట్నే అడగండి బాగా అర్థమయ్యేలా చెప్తాడని నువ్వు రావే అని అంటూ శుభ చెయ్యి పట్టుకొని రూమ్లోకి లాక్కెళ్తుంది. మాడిపోయిన ముఖాలతో నందు చెప్పినట్టుగా దీనికి మామూలుగా పొగర్లేదు, ఆ వేద్ని చూసుకొని ఇంత టెక్కు చూపిస్తోందని అనుకుంటారు ఆ ఇద్దరు సీనియర్స్. శుభకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. వేద్ ముందే మాట ఇచ్చినట్లే శుభకి కనిపించడు లాస్ట్ ఎగ్జామ్ వరకు. పీస్ఫుల్గా ఎగ్జామ్స్ రాస్తున్న ఆమె మనసు వేద్ పేరుని జపిస్తూ ఉంటుంది. అతని ప్రజెన్స్ లేక క్యాంటీన్ కూడా వెల్తీగా అనిపిస్తూ ఉంటే వేద్ కోసం ఆలోచించడం కూడా ఇష్టం లేని శుభ వేద్ మీద అప్పుడే కలుగుతున్న పేరు లేని ఆ ఫీలింగ్ని నిర్దాక్షిణ్యంగా తొక్కేస్తుంది. Shubha second year first sem complete అయితే Ved final year first sem complete అవుతుంది. ఎగ్జామ్స్ అయిపోయాక న్యూ సెమ్ స్టార్ట్ అవుతూ ఉన్న వేద్ జాడ ఆమెకి కనిపించదు. వేద్ ఎగ్జామ్స్ అటెండ్ అయిన ఇద్దరివి వేరు వేరు టైం జోన్స్ అవడంతో ఒకరికొకరు ఎదురుపడరు. అప్పటికే పది రోజుల పైనే అయ్యింది వేద్ని చూసి. క్యాంటీన్లో ఏదో ఆలోచిస్తూ కూర్చున్న శుభ మనసంతా వేద్ని ధ్యానిస్తుంటుంది. ఆద్యని అడగాలనుకున్న ఆమె కూడా కాలేజ్కి రాక ఐదు రోజుల పైనే అవుతుంటే డల్గా కూర్చొని ఉంటే వెనక నుండి అప్పుడే వచ్చిన ఆద్య శుభ కళ్ళు మూస్తుంది. ఎప్పుడు వచ్చినా అలా కళ్ళు మూసేది ఆద్యనే కాబట్టి నవ్వుతూ ఆద్య అని అంటుంది. ఎస్ my dear అని పక్కనే కూర్చుంటుంది. పక్కనే కూర్చున్న ఆద్యని చూసి నవ్వుతూ ఎందుకు ఇన్ని రోజులు కాలేజ్కి రాలేదు, నీ అన్నయ్య కూడా కాలేజ్లో కనిపించట్లేదు ఎందుకని అడుగుతుంది. బాధగా మారిన ఆద్య ఫేస్ని చూసి ఏమైంది ఆద్య అని శుభ టెన్షన్గా అడిగితే అన్నయ్యకి లాస్ట్ ఎగ్జామ్ రోజు నైట్ యాక్సిడెంట్ అయింది శుభ. ఏంటని శుభ షాకింగ్గా అంటే అవును శుభ, ఆ రోజు నైట్ రేస్లో అన్నయ్య పార్టిసిపేట్ చేశాడు, విన్ అయ్యాడు కూడా, కానీ తిరిగి ఇంటికి వచ్చే దారిలో బ్రేక్స్ ఫెయిల్ అయ్యి యాక్సిడెంట్ అయింది. అందుకే నేను కూడా కాలేజ్కి రాలేదు, అన్న దగ్గరే ఉన్నాను, కానీ అన్నయ్య క్లాసెస్ మిస్ అవుతానని తిట్టి పంపించాడు. ఇప్పుడు ఎలా ఉంది ఆద్య, దెబ్బలు తగిలాయా, ముందే చూసుకోవాలి కదా అని తనకే తెలియకుండా ఓవర్గా రియాక్ట్ అవుతూ ఉంది శుభ. ఆద్య మనసులో ఎక్కడో చిన్న హోప్, శుభ కూడా వేద్ని లవ్ చేస్తుందేమోనని. అది కాస్త ఇప్పుడు బలంగా అనిపించడంతో హా శుభ, షోల్డర్ ఫ్రాక్చర్ అయ్యింది, మిగతావన్నీ చిన్న చిన్న దెబ్బలే, అన్నయ్యకి ఇప్పుడు బాగానే ఉంది, నువ్వు టెన్స్ అవ్వకని చేయి తీసుకుని నువ్వు కూడా మా అన్నయ్యని లవ్ చేయొచ్చు కదా అని ఆశగా అడుగుతుంది ఆద్య. చెయ్యి వెనక్కి తీసుకొని ఏంటే ఆద్య నువ్వు కూడానా, మొన్నటి వరకు అవని ఇప్పుడు నువ్వా, సడన్గా యాక్సిడెంట్ అంటే భయమేసి ఏదో తెలిసిన మనిషి కదా అని అలా అడిగానంతే అని క్లాస్ రూమ్ వైపుకి వెళ్ళిపోతుంది ఆద్య. నాకు తెలుసు బా, నీకు కూడా మా అన్నయ్య అంటే ఇష్టమని, కానీ నువ్వు ఒప్పుకోవట్లేదని మనసులో అనుకుని ఆగవే తల్లి, నేనేదో సరదాకే అడిగాను, నేను వస్తున్నాని అంటూ శుభ వెనకే వెళ్తుంది. శుభ కాలేజ్కి రావటం, వేద్ వచ్చాడేమోనని క్లాస్ రూమ్ చూడటం, పార్కింగ్ ప్లేస్లో బైక్ కోసం అతను వాడే కార్ కోసం చూడటం, అవి కనిపించక నిరాశగా వెనుతిరగడం, ఇలాగే మూడు రోజులు గడిచిపోతాయి. బస్ దిగి అవనితో మాట్లాడుకుంటూ వస్తున్న శుభ వేద్ కార్ కనిపించగానే క్రికెట్ స్టేడియంలో ఎల్ఈడి లైట్స్లా ఆమె ముఖం కూడా వెలిగిపోతే అవని అది గమనించి, ఏ శుభ, అది వేద్ సార్ కార్ కదా, కాలేజ్కి వచ్చాడేమో, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి వెళ్ళి విష్ చేద్దామా అని అంటుంది. మనకెందుకు అవసరమా పద అని క్లాస్కి క్లా తీసుకొని వెళ్తుంది శుభ. మనసు ఆమెని నిలకడగా కూర్చొనివ్వదు. ఆఫ్టర్నూన్ వరకు అతి కష్టం మీద నెట్టుకొచ్చిన ఇంకా మనసుని తను అదుపు చేయలేక లంచ్ బ్రేక్లో క్లాస్ రూమ్ దాటి వెళ్తుంటే ఎక్కడికైనా అవని పిలుస్తుంది. ఆ కంగారుగా వెనక్కి తిరిగి అది అది వాష్రూమ్కి ఇప్పుడే వస్తానని శుభన క్లాస్ రూమ్ నుండి బయటకు వస్తుంది. అవని ఆద్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటుంటే శుభ వేద్ క్లాస్ రూమ్ వరకు వెళ్తుంది. కానీ డోర్ వరకు వెళ్ళడానికి ధైర్యం చాలక చాలాసేపు అక్కడే కాళ్ళు ఫ్లోర్కి అతికించేస్తుంది. డీప్ బ్రీత్ తీసుకొని విండో దగ్గరికి వచ్చి చూస్తుంది శుభ. తలకి చిన్న బ్యాండేజ్, అది కూడా హెయిర్తో కవర్ అయితే చేతికి ఆర్క్సింగ్ బ్యాగ్ ఉండడం వల్ల బెంచ్ మీద కూర్చున్న వేద్కి సత్య తినిపిస్తుంటాడు. ఫ్రెండ్స్ అంతా చిట్ చాట్ చేస్తూ ఉంటే వేద్ నవ్వుతూ ఒకటి పొట్టలోకి పంచిస్తుంటే విండో నుంచి శుభ కంటి నిండుగా వేద్ నవ్వుతున్న నిండు చందమామ లాంటి రూపాన్ని మనసులో నింపుకుంటుంది. ఇంతలో ఆమె కళ్ళు అతన్ని లాగాయో లేక అనుకోకుండా చూశాడో కానీ విండో గ్లాస్ వైపు వేద్ చూడగానే శుభకి చెమటలు పట్టి క్లాస్ రూమ్ వైపు చున్నీని నలుపుతూ అక్కడి నుంచి స్పీడ్గా అడుగులు వేస్తోంది. వెనక్కి వెనక్కి చూసుకుంటూ ముందున్న శిలా విగ్రహాన్ని చూడకుండా డాష్ ఇచ్చి వెనక్కి పడుతుంటే వేద్ లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని అక్కడే ఉన్న పిల్లర్కి లాక్ చేస్తాడు. పది రోజుల తర్వాత చెలి రూపాన్ని చూస్తున్న వేద్ ఆ తీపి నొప్పిని ముద్దుతో పోగొట్టుకోమని మనసు గోల చేస్తుంటే కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ ఏంటి నన్ను మిస్ అయ్యావా పప్పి అని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ప్రేమగా అడుగుతాడు వేద్. శుభ మనసును చేరిన అతని స్వరానికి కంట్లో తనకి తెలియకుండానే నీళ్లు చేరితే వేద్ కంట అవి పడకుండా తల పక్కకి తిప్పేస్తే ఆమెని చూస్తూ గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకుని ఎందుకు ఏడుస్తున్నావే అని నవ్వుతూ స్మూత్ వాయిస్తో అడుగుతాడు. ఇద్దరి మధ్య గ్యాప్ ఇంచు దూరం మాత్రమే. అతని ప్రజెన్స్ ఆమెకి ఇన్ని రోజుల ఎదురు చూపులకి తెరదించుతుంటే వేద్కి గుండెల్లో భారం దిగి చెలి స్వాంతన కావాలనిపిస్తుంది. ఆన్సర్ చేయి పప్పి అని వేద్ గాలికి స్వేచ్ఛగా ఎగురుతున్న హెయిర్ని చెవి వెనక్కి సర్దుతూ అడుగుతాడు. మనసుని కట్టడి చేస్తూ వేద్ చేతిని విసిరికొట్టి వదులు అని అంటే ముందు మిస్ అయ్యావో లేదో చెప్పు, అప్పుడు వదలాలో లేక ఇంకా గట్టిగా పట్టుకోవాలో డిసైడ్ చేస్తానని అంటాడు. లేదని శుభ ఈజీగా అబద్ధం చెప్తుంది. కానీ అవతల ఉన్నది వేద్ ప్రయాంష్ కదా కాబట్టి ఓ రియల్లీ నమ్మేశానులే, లంచ్ చేసావా అని అడుగుతాడు వేద్. లేదని నిజాయితీగా నిజం చెప్తే నేను కూడా చెయ్యలేదు పద తిందామని లెఫ్ట్ హ్యాండ్తో శుభ రైట్ హ్యాండ్ని పెనవేసి క్యాంటీన్ వైపు నడిపిస్తే ఇందాక సత్య తినిపిస్తే వేద్ తినడం శుభ గుర్తు చేసుకొని నా కోసమే ఆకలి వేస్తుందని అబద్ధం చెప్పి క్యాంటీన్కి తీసుకుని వెళ్తున్నాడా అని అనుకోగానే ఆమె పెదవులు అవునన్నట్లు విచ్చుకుంటాయి. క్యాంటీన్లో ఫుడ్ ఆర్డర్ ఇచ్చి శుభ పక్కన కూర్చొని ఎందుకు ఏడ్చావో చెప్పలేదు, చెప్పేంత వరకు వదలనని శుభ గుండెల్లో బుల్లెట్ పేల్చి వచ్చిన ఫుడ్ని చూసి తినిపించవే అని ఆర్డర్ వేస్తాడు. చూసావా కన్నయ్య, ఏదో పెళ్ళానికి ఆర్డర్ వేసినట్లుగా ఎలా వేస్తున్నాడో అని తన మనసులో అనుకుని, నేనా, అయినా ఇందాక కదా సత్య అన్నయ్య తినిపిస్తే తిన్నావని శుభ అంటుంది. అయితే చూసేసావన్నమాట, గుడ్ గుడ్, ఎంతసేపటి నుంచి నాకు సైట్ కొడుతున్నావే అని వేదంటే నాలుక కరుచుకుని ఛీ నాకు నేనే వీడి దగ్గర లాక్ చేసుకుంటానని అనుకుని, అదేమీ లేదు, అటుగా వెళ్తుంటే ఆద్య నీకు యాక్సిడెంట్ అయిందని చెప్పింది, అందుకే చూశాను అంతే, ఇంకేమీ లేదని అంటుంది ముఖం నొచ్చుకుంటూ. అచ్చా నమ్మేశానులే నీ లైస్, తినిపించవే, వాడు పెడుతుంటే నాకు కడుపు నిండలేదు, అదే నీ చేత్తో ఫీడ్ చేయిస్తే నిండుతుంది, అయినా నీకు కృతజ్ఞత ఉందే, నీ హ్యాండ్ బాగోలేనప్పుడు నేను నీకు ఫీడ్ చేయించాను కదే, కొంచెమైనా మానవత్వం ఉండాలని వేద్ ముఖం అష్టవంకర్లు తిప్పుతాడు. ఓరి నీ ఏసాలో అన్న ఫీలింగ్ శుభది అయితే నిజంగా తనకు హ్యాండ్ బాగోలేనప్పుడు వేద్ చేసిన సేవలు చేయడం, రికార్డ్స్ రాయడం ఇవన్నీ గుర్తు తెచ్చుకొని అమాయకపు జీవైన శుభ, ఛ నేనేంటి ఇంత సెల్ఫిష్గా ఉన్నాను, నాకెంత హెల్ప్ చేశాడనుకొని ఇంకేం ఆలోచించకుండా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి స్పూన్తో తినిపిస్తూ ఉంటే స్పూన్ విసిరేసి చేతులు ఉన్నాయి కదా ఏం మాయరోగం వచ్చింది అని సీరియస్గా అంటాడు. మూతి నల్లగా పెట్టుకొని చేత్తోనే తినిపిస్తుంది శుభ. ముద్ద నోటి దగ్గరికి వచ్చిన ప్రతిసారి ఆమె వేలని లిక్ చేస్తూ ఇంటెన్స్డ్గా చూస్తున్న అతని చూపులకి శుభ హార్ట్ బుల్లెట్ ట్రైన్ కంటే ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటే తల కిందకి వాల్చేస్తుంది తెలియని బిడియంతో. నార్మల్గా తినలేవా, అన్నంతో పాటు నా వేలు కూడా తినాలా అని శుభ గయ్యమంటుంది. నీ బుజ్జి వేలు టేస్ట్ చేయమని నన్ను టెంప్ట్ చేస్తుంటే నేనేం చేయను పప్పి అని ఇన్నోసెంట్గా అంటాడు వేద్. మాటల పకీర్ అని పేరు పెట్టుండాలి వీడికి అని మనసులో అనుకుని తినిపించి ఇంకా వెళ్తానని శుభ అంటే నువ్వు తినలేదని వేద్ అంటాడు. నా కోసం ఆద్య అవని వెయిట్ చేస్తుంటారు. శుభ బుగ్గలు ఒత్తి పట్టుకుని ఏంటే నకరాలా, తోలొల్చేస్తాను, నీకోసం ఇక్కడున్న నేను వెర్రి నా కొడుకునా, నా కోసం మాత్రమే నువ్వు వెయిట్ చేయాలి, నీ తొట్టిగ్యాంగ్ కోసం కాదు, మూసుకొని తిను అని కసురుతాడు వేద్. ఆ క్షణం వేద్ తన పట్ల ఎంత పొసెసివ్గా ఉన్నాడో అర్థమై భయంగా చూస్తూ ఉంటుంది. తిన్నాక లిప్స్ తుడవడానికి వేద్ ముందుకొస్తూ ఉంటే చేతిని ఆమె పెదవుల దగ్గరకు తీసుకురాగానే చేతిని విసిరికొట్టి పరుగున వెళ్ళిపోతుంది శుభ. వెళ్ళిన శుభ వైపే అసహనంగా చూస్తూ ఉండిపోతాడు వేద్. ఏంటి madam washroom senior sir class రూమా అని అవని టీచ్ చేస్తే శుభ ఇంకా ఆపు, నేను తిన్నాను మీరు తినేయండి అని అంటుంది. ఓ అలాగా మేడం, ఇంతకీ కంపెనీ ఇచ్చింది వేద్ గారేనా అని అవని అంటే శుభ సీరియస్గా చూస్తుంది. కూల్ బేబీ, మా అన్నయ్యతో కదా తినింది, it's okay, మేము కూడా క్యాంటీన్కి వెళ్ళి లాగించేసి వస్తామని ఆద్య అవనిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈవినింగ్ కాలేజ్ అయిపోగానే బస్ కోసం వెళ్తూ ఉన్న శుభకి కార్ బ్యానెట్ ఎక్కి కళ్ళకి గాగుల్స్తో స్టైల్గా కూర్చొని ఫోన్ కాల్ మాట్లాడుతున్న వేద్ కనిపించి శుభ హార్ట్ ఇంకోసారి స్కిడ్ అవుతుంది. చూసి కూడా చూడనట్టు ముందుకు వెళ్ళిపోతే, హలో మేడం మీకోసమే ఇక్కడ టెన్ మినిట్స్ నుండి వెయిటింగ్, చూసి కూడా చూడనట్టుగా అలా వెళ్ళిపోతే ఎలా అని కార్ బ్యానెట్ నుండి కిందకు జంప్ చేస్తూ అంటాడు. చూసావా కన్నయ్య, పది నిమిషాలకి అదేదో పది గంటల నుండి వెయిట్ చేస్తున్నట్లు బిల్డప్ ఇస్తున్నాడు అనుకుని నేను బస్సులోనే వెళ్తాను, నీ కారులో రానని అంటుంది శుభ. ఏ ఎందుకు రావు, కార్ నచ్చలేదా?
పోనీ ఆ కా ఏ కార్ ఇష్టమో చెప్పు, అదే ఆర్డర్ ఇస్తానని వేద్ శుభాకి దగ్గరగా జరిగి అంటాడు. నాకు ఇష్టం లేదు, నువ్వు ముందు దూరం జరుగు, ఇది కాలేజ్ అని అంటుంది బింకంగా. శుభని చూసిన అవని బాయ్, హాస్టల్లో మీట్ అవుదామని వెళ్ళిపోతుంది. ఏ ఆగవే, నేను వస్తానని శుభ ముందుకు నడిస్తే శుభ హ్యాండ్ పట్టుకొని కారులో కుదేసి తన డ్రైవింగ్కి కూర్చుంటూ డోర్ లాక్స్ వేస్తాడు. కోపంగా చూస్తూ ఇలా బలవంతంగా నీకు నచ్చినట్లు బిహేవ్ చేస్తే నీ మీద ఇష్టం పుడుతుందనుకుంటున్నావా వేద్? నో, నాకు కావాల్సింది దొరుకుతుందని అనుకుంటున్నా. ఇంకా ఇష్టం నీకు ఆల్రెడీ నా మీద స్టార్ట్ అయ్యింది, కానీ అది నీ బుజ్జి బ్రెయిన్కే ఇంకా అర్థం కాలేదు అంతే. త్వరలో నీకే క్లారిటీ వస్తుంది. నువ్వే నేనంటే ఇష్టమని ఎవరిని కూడా కేర్ చేయకుండా నీకు నువ్వుగా ఒప్పుకుంటావు. ఇన్ఫ్యాక్ట్ అప్పుడు నీకు నేను తప్ప వేరెవరూ కూడా ఇంపార్టెంట్ కాదని కూడా నువ్వే రియలైజ్ అవుతావు అని అంటాడు వేద్. అంత కాన్ఫిడెన్స్ ఏంటి నీకు? కాన్ఫిడెన్స్ ఏంటి బేబీ, జరిగేది అదే కదా అని ఐబ్లింక్ చేసి కార్ని you turn తీసుకుంటాడు. ఎక్కడికని శుభ అంటే టెన్ డేస్ అయిందే నీ టచ్ లేక, నా బాడీ హార్ట్ రెండు నీ టచ్ కోసం తల్లాడిపోతున్నాయే పప్పి, కాసేపు రొమాన్స్ చేసుకుని హాస్టల్లో వదిలిపెడతానులే, నాకు ఇష్టం లేకుండా తాకితే కారు నుంచి దూకేస్తాను, డోర్స్ లాక్ చేశాను బేబీ, నువ్వేం చేయలేవు, కోపంగా కారు ఆపు అని అరుస్తుంటుంది శుభ. ఏంటి నీ గోల, ఆఫ్టర్నూన్ బాగానే ఉన్నావు కదా అని అంటూ వేద్ సైడ్కి కారు ఆపితే రొమాన్స్ ఏంటి, నాకు ఇష్టం లేదన్న ప్రతిసారి నన్ను తాకి నన్ను ఎందుకు క్యారెక్టర్ లేని దానిలాగా కాలేజీలో అందరి ముందు నిలబెడుతున్నావు వేద్? ఒక అమ్మాయికి పరువు కంటే ముఖ్యం ఇంకేమీ ఉండదు తెలుసా? నీ గురించి ఏమీ అనరు, కానీ నా గురించి ఎంత నీచంగా మాట్లాడుకుంటున్నారో తెలుసా? నన్ను ఒక చీప్ క్యారెక్టర్ని చేశావు అని ఏడుస్తుంది శుభ. అని ఎవరన్నారే? వేద్ గొంతులో మారిన ఆ చేంజ్కి శుభ తలెత్తి చూస్తూ ఏ కొడతావా, రక్తం వచ్చేలా చావు కొడతావు అంతేనా? అలా చేస్తే నా మీద ఉన్న రూమర్స్ పోతాయా? నా మీద పడిన గోల్డ్ డిగ్గర్ అనే ట్యాగ్ పోతుంది అనుకుంటున్నావా? జస్ట్ షటప్, ముందు నిన్ను ఎవరు ఏమన్నారో చెప్పు, నిన్ను చీప్ క్యారెక్టర్ అని అన్నది ఎవరని గొంతు రెట్టించి అడుగుతాడు వేద్. శుభ మౌనం వేద్కి ఇంకా కోపం పెంచుతూ ఉంటే ఫోన్ తీసుకొని అవనికి కాల్ చేస్తాడు. హలో సార్ అని అవని అంటే శుభని ఎవరైనా ఏమైనా అన్నారా అని వేద్ అడుగుతాడు. అది అది అవని అని అంటూ సనిగితే I want to proper answer అని వేద్ అనేసరికి సరిగ్గా శుభ వేద్తో కలిసి లంచ్ చేసి క్లాస్ రూమ్లోకి వచ్చాక జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తుంది. మీకు ఏం జరిగిందో నేను చెప్తాను. ఆపని ఆద్య క్యాంటీన్కి వెళ్ళిపోయాక నందిని విత్ నైట్ శుభాని తక్కువ చేసి మాట్లాడిన సీనియర్స్ వస్తారు. హలో మేడం, ఏంటి వేద్తో పబ్లిక్ రొమాన్స్ చేసి చాలా అలసిపోయినట్టున్నావని నందు అంటే నందిని మైండ్ your words అని శుభ కోపంగా అంటుంది. చేసేవి రాసలీలలు, బయటకేమో నంగనాచి వేషాలా? ఎప్పుడో మారుమూల నుండి వచ్చి డబ్బు అందమున్న వేద్ని నీ అమాయక మొహంతో పడేసి బాగా ఎంజాయ్ చేస్తున్నావు కదా. ఈ మధ్య గెస్ట్ హౌస్ కూడా వెళ్ళడం స్టార్ట్ చేసావంట, అంతగా అలవాటు పడ్డావా? నందిని నీ హద్దులు దాటి మాట్లాడుతున్నావు. నువ్వు చూసావా మా మధ్య ఏం జరిగిందో? నీకు అంతగా తెలుసుకోవాలని ఆరాటంగా ఉంటే వెళ్ళి నీ ఫ్రెండ్ని అడుగు.
అని శుభ అంటుంది. యూ అని కోపంగా శుభ ముందుకొచ్చి, క్యారెక్టర్ లేని నీలాంటి దాన్ని ఏమంటారో తెలుసా? Gold digger, you are a gold digger అని వెనక్కి పోతుంది. అంతా విన్న వేద్ పిడికిలు బిగిసి దవడలు బిగుసుకుంటే కాల్ కట్ చేసి ఏడుస్తున్నా ఇలా చూడని అంటాడు వేద్. కళ్ళు మాత్రమే పైకెత్తి చూస్తే బొటన వేలుతో కన్నీళ్లు తుడిచి చెంప మీద చేతిని పోనిచ్చి, ఎవరో ఏదో చెత్త వాగారని నిన్ను నువ్వు అలా తక్కువ ఎలా చేసుకుంటావే? అయినా లాగిపెట్టి ఒకటి పీకకుండా ఈ ఏడుపేంటే? నేనంటే నువ్వు బాధపడాలి, ఏడవాలి, కానీ ఎవరో కారు కూతలు కూస్తే కాదు. నువ్వెంత నాకు ఇంపార్టెంటో నువ్వు ఇమాజిన్ కూడా చేయలేవు శుభ అని అంటాడు వేద్. కదా ఇంకా ఉంది. మరి ఇప్పుడు వేద్ చేతిలో ఆ సీనియర్ల పరిస్థితి ఏంటి? మరి వేద్ చిన్న మాట అంటేనే ఊరుకోలేకపోతున్నాడే శుభాన్ని. మరి వివేక్ సంగతి తెలిస్తే, వాళ్ళ పిన్ని సంగతి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? మరి శుభన తన మనసులో ఉన్న ప్రేమని రియలైజ్ అవుతుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.